నువ్వు సమర్థుడు నా తండ్రి ప్రభా. అయ్యా ఏదైతే మా తండ్రి బిడ్డలు అయ్యా సమస్య గుండా వెళ్ళినప్పుడు, చిక్కులు గుండా వెళ్ళవలసి వచ్చినప్పుడు మా తండ్రి ప్రభా, ఇరుకు గుండా ఇబ్బంది గుండా వెళ్ళవలసి వచ్చినప్పుడు మా తండ్రి ప్రభా, మీరే మా తండ్రి ప్రభా ఆ చిక్కుల నుంచి విడిపించి మీరే సహాయం చేస్తారని మేము విశ్వసిస్తున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డలు మా తండ్రి ప్రభా, అయ్యా నీ బిడ్డలు మా తండ్రి ప్రభా వారి ప్రయాసం మొత్తం నీపై వేస్తున్న తండ్రి, వారి భారం మొత్తం నీపై వేస్తున్న తండ్రి, మీరే సహాయం చేయడకు నువ్వు సమర్థుడు అని, నీవే నమ్మదైన దేవుడు అని, నీవే నిజమైన దేవుడు అని మా తండ్రి బిడ్డలు ఎరిగి మా తండ్రి ప్రభా నీ కోసం కనిపెడుతున్నారు మా తండ్రి. అయ్యా మధ్యాహ్న కాల సమయంలో మా తండ్రి ప్రభా నీ పాద సన్నిధికి వచ్చిన బిడ్డలు మా తండ్రి నాకు దీవించిన ఆశీర్వదించమని కోరుతండి. బిడ్డలైతే ఏ విషయం అయితే మా తండ్రి ప్రభా, అయ్యా మా తండ్రి ప్రభా ఏ అవసరంతో వచ్చారో మా తండ్రి, అయ్యా మా తండ్రి ఏ చిక్కులతో వచ్చారో మా తండ్రి, ఏ ఇరుకుతో వచ్చారో మా తండ్రి, నువ్వు సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి, నువ్వు సమస్తం చూస్తున్న దేవుడు నా తండ్రి. అయ్యా మా తండ్రి ఆకాశం నుంచి నరులను కనులారా చూస్తున్న తండ్రి, అయ్యా నరుల హృదయాలను నువ్వు పరిశీలన చేసే దేవుడు నా తండ్రి, నువ్వు పరిశోధించే దేవుడుగా ఉన్న తండ్రి, మా హృదయాంతరంగం సరిచేసే దేవుడుగా ఉన్న తండ్రి, మా గొప్ప దేవానికి వందన. ఈ మధ్యాహ్న కాల సమయంలో మా తండ్రి ప్రతి బిడ్డతో మాటను కోరుకుంటూ ప్రతి బిడ్డ కూడా మా తండ్రి ప్రభా అయ్యా ప్రతి బిడ్డ నాలుకను నోటిని జ్ఞానంతో మనం కోరుతాను తండ్రి. అయ్యా మా తండ్రి ప్రభా బుద్ధి వాక్యం దయచేయమని కోరుతాను, జ్ఞానవాక్యం దయచేయమని కోరుతాను, అయ్యా నీ ఆత్మతో అభిషేకించమని కోరుతాను. గొప్ప దేవానికి వందన. ఈ మధ్యాహ్న కాల సమయంలో మా తండ్రి అయ్యా మా తండ్రి పేరు పేరు మీరు దర్శించిన అయ్యా మా తండ్రి వారి వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకుని అయ్యా మా తండ్రి ప్రభా ఇక్కడ మా తండ్రి జరిగిన ప్రతి ప్రార్థనను మీరు జవాబించని నమ్ముతున్నాను తండ్రి. ఇదిగో నా తండ్రి ఇప్పుడు మా తండ్రి ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా నీ కృపలో మా తండ్రి ప్రభా అయ్యా మా తండ్రి ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా మా తండ్రి ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా జరిగించినందుకే నీ కోట్లాది వందలు కోట్లాది కృతజ్ఞత స్తోత్రం చెల్లిస్తున్నాయినా. అయ్యా మన ఎక్కడున్నా ఏ ప్రాంతంలో నీకు మహిమకరంగా జీవించే వారిగా ఉండలాగా సహాయం చేయమని కోరుతుంది. అప్పుడు మా తండ్రి తిరిగి ప్రయాణం తమ గృహాలకు వెళుతుండగా మా తండ్రి మార్గవంతంలో క్షేమకర ప్రయాణం దయచేయండి, సుఖమైన ప్రయాణం దయచేయండి. ఏమాత్రం ఎండ దెబ్బ తగలకుండా మా తండ్రి బిడ్డ సురక్షితంగా కాచి కాపాడమని కోరుతండి. అయ్యా ఒకటి వచ్చిన ప్రతి ఒక్క ప్రియ బిడ్డలు బట్టి నీకు వందనములు స్తోత్రం తెలుసునైనా. అయ్యా ఏషమును బట్టి నీకు వందనలైనా. అయ్యా బిడ్డల ప్రతి బలహీనతను యేసు నామములో వెలుపు ఆజ్ఞాపిస్తాను. ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడు తాకు నా తండ్రి బిడ్డల ప్రతి జ్వరం నుంచి యేసు నామములో వెలుపును ఆజ్ఞాపిస్తుంది తండ్రి. గొప్ప దేవానికి వందన. అయ్యా బిడ్డ కొంత కొంతకాలంగా మా తండ్రి జ్వరంతో బాధపడుతున్న తండ్రి ప్రభా ఇప్పుడే ఈ మధ్యాహ్న కాల సమయంలో బిడ్డ దర్శించినైనా బిడ్డతో మాట్లాడమని కోరుతండి. అయ్యా బిడ్డ పరిపూర్ణ ఆరోగ్యాన్ని క్రీస్తు యేసు నామములో ప్రకటిస్తుందండి. బిడ్డ చింత యావత్తు నింపివేస్తుందండి, బిడ్డ భారం మొత్తం నింపివేస్తుంది. బిడ్డల ప్రతి ఒక్క బలహీనతను యేసు నామములో వెలుపును ఆజ్ఞాపిస్తుంది. బిడ్డలకు నువ్వు అవిశ్వాసాన్ని తీసేసి బిడ్డకు విశ్వాసాన్ని దయచేయమని కోరుతండి. నీవే అయా మా తండ్రి స్వస్థపరచు దేవుడు నీవేనని, అయా మా తండ్రి ప్రభా నువ్వు బాగు చేసే దేవుడు అని, నువ్వు సహాయం చేసే దేవుడు అని బిడ్డ విశ్వసించలాగా బిడ్డ మనోన్నతులు వెలిగించమని కోరుతాను. ఈ మధ్యాహ్న కాలంలో తనని జ్ఞాపకం చేసుకుని అయినా బిడ్డకు మా తండ్రి ప్రభా అయా మా తండ్రి ఏదైతే మా తండ్రి అయా భోజనం తినకుండా చేస్తున్న ప్రతి ఒక్క దురాత్మ క్రియలని యేసు నామములో లయమైపోను గాక. మా గొప్ప దేవానికి వందన. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో తల్లికి మా తండ్రి ప్రభా అయా మంచిగా భోజనం భుజించే విధంగా మా తండ్రి ప్రభా అయా తన నోటి కూడా రుచి కలదిగా మార్చమని కోరుతున్న తండ్రి. అటు జ్వరం నుంచి విడిపించి బిడ్డకు పరిపూర్ణ ఆరోగ్యాన్ని క్రీస్తు యేసునామములో ప్రకటిస్తున్న తండ్రి. ఇప్పుడే ఇప్పుడు తాకు నా తండ్రి. అయా మా తండ్రి నీవు కార్చిన అమూల్య రక్తం బిడ్డకు ప్రోక్షించి బిడ్డకు పరిపూర్ణ ఆరోగ్యాన్ని క్రీస్తు యేసునామములో ప్రకటిస్తున్న తండ్రి. బిడ్డను మా తండ్రి ప్రభా చీటికి మాటికి ప్రభా అయా బలహీనపరుస్తున్న ప్రతి దురాత్మను యేసు నామములో వెలిపి జ్ఞాపిస్తున్న తండ్రి. గొప్ప దేవానికి వందన. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ తల్లిని జ్ఞాపకం చేసుకుని నీ బిడ్డ సన్నిధిలో సాక్షిగా నిలబడమని కోరుతున్నాను తండ్రి. అయ్యా నువ్వు డాక్టర్ కన్నా పరమ డాక్టర్ నా తండ్రి ప్రభా, మీరు ముట్టుకుంటే బిడ్డ క్షణంలో బాగుపడుతుందండి. అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయంలో తల్లిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని కోరుకున్న తండ్రి. అలాగే మా తండ్రి మా మధ్యలో యవన బిడ్డ మా తండ్రి అర్చన పక్షణ జ్ఞాపన చేసిన తండ్రి, యవన కాలంలో ప్రవేశించిన బిడ్డను చూస్తున్న తండ్రి. అయ్యా నీ చల్లని చేతులతో కంచె కాపలా ఉంచి మా తండ్రి బిడ్డకు మా తండ్రి ప్రభా అయ్యా మా తండ్రి మంచి జ్ఞానంతో నింపమని కోరుతున్న తండ్రి. అయ్యా తెలివి జ్ఞానంతో నింపమని ప్రసాదించమని కోరుతుందండి. అయ్యా మా తండ్రి ప్రభా యవన కాలం అంతా నీకు మహిమకరంగా జీవించాలి మా తండ్రి. నిన్ను సొంత రక్షణ అంగీకరించి నీ కోసం మా రోషం కలిగి జీవించాలి మా తండ్రి. అనేక విధ మా తండ్రి సాక్షిగా నీ బిడ్డను వాడుకున్న తండ్రి ప్రభా. అయ్యా తన స్నేహితులతో ఏ విధంగా మాట్లాడాలో, అలాగే మా తండ్రి ప్రభా తన కుటుంబ సభ్యులతో ఏ విధంగా మాట్లాడాలో వీడికి కావాల్సిన జ్ఞానాన్ని కావాల్సిన తెలివిని జ్ఞానాన్ని ప్రసాదించి కోరుతున్నాను. ఈ మధ్యాహ్న కాలంలో బిడ్డల ప్రతి ఒక్క అనారోగ్యాన్ని యేసు నామములో వైపు నాకు జ్ఞాపిస్తాను. ఎప్పుడెప్పుడు తాకున తండ్రి అయా నీ మెలని స్వరంతో బిడ్డతో మాట్లాడినైనా ఈ మధ్యాహ్న కాల సమయంలో బిడ్డ దర్శించి బిడ్డతో మాట్లాడి బిడ్డకు పరిపూర్ణ ఆరోగ్యాన్ని క్రీస్తు యేసు నామములో ప్రకటిస్తున్న తండ్రి. ఇదిగో నా తండ్రి ప్రభా, ఇంకా మా తండ్రి ప్రభా అయా ప్రార్థన సాయం కొన్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసండి. అయా మా తండ్రి ప్రభా కృష్ణమ్మ గారి కొరకు జ్ఞాపకం చేసిన తండ్రి. అయా తన కుమార్తెను జ్ఞాపకం చేసుకొని అయినా తన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్న తండ్రి. అలాగే తన మనవలు మనవల కృపలో జ్ఞాపకం చేసుకుని అయినా అయా తన కూతురు తన అల్లుల కృపలో జ్ఞాపకం చేసుకుని అయినా వారి కుటుంబాల రక్షణ దయచేయమని కోరుతుంది. వారి కష్టార్జన దీవించినైనా అయా వారు కూడా నీ సన్నిధి క్రమ తప్పకుండా వెళ్ళి మా తండ్రి నిన్ను ఆరాధించే బిడ్డగా, నిన్ను ఘనపరిచే బిడ్డగా, నీకోసం సాక్షిగా ఇవ్వడం కోరుతుంది తండ్రి. ఆయా కుటుంబంలో ప్రతి ఒక్క అవసరాలు అక్కర్లు క్రీస్తు యేసు నామములో తీర్చబడును గాక. మా గొప్ప దేవానికి వందన. అలాగే కృష్ణమ్మ గారిని జ్ఞాపకం చేసుకుని బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయినా అయా మా తండ్రి అరికాళ్ళు మొదలుకొని నడినెత్తి వరకు మా తండ్రి నీవు కార్చిన అమూల్య రక్తం బిడ్డ ప్రోక్షించి మా తండ్రి బిడ్డకు పరిపూర్ణ ఆరోగ్యాన్ని క్రీస్తు యేసు నామములో ప్రకటిస్తుంది తండ్రి. ఏదైతే మా తండ్రి బలహీనపరిచిన ప్రతి దురాత్మ క్రియలని యేసు నామములో లయమైపోను గాక. ఆ కుటుంబం చుట్టూ, ఆ బిడ్డ ఉంటున్న ఇంటి చుట్టూ నీ కాపుదల దయచేయమని కోరుతండి. అయ్యా నీ చల్లని కంటే కాపలా ఉంచిన తండ్రి చుట్టుపక్కల వారితో సమాధానం దయచేయనైనా అయ్యా శత్రువులు కూడా మీరు మిత్రులుగా మార్చమని కోరుతున్న తండ్రి. ఏదైతే ఇంటి వర్క్ చేయించాలని ఆశపడుతున్న మా తండ్రి ఆ ఇంటి వర్క్ త్వరగా పూర్తవటకు ఇంకా బ్యాలెన్స్ ప్రతి వర్కులు సకాలంలో సంపూర్తి చేసి అందుకు కావాల్సిన పైకాన్ని సమకూర్చ కొరకు సమస్త మహిమ ఘనత పొందుకొని కోరుతుంటే గొప్ప దేవానికి వందనైనా. అలాగే మా తండ్రి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇంకా మా తండ్రి ప్రార్థన సాయం కూడా ప్రతి బిడ్డ జ్ఞాపన ఇస్తుంది. అలాగే మా మధ్యలో సుగుణ గారి పక్ష జ్ఞాపన చేసిన తండ్రి అయా తన కుటుంబం జ్ఞాపకం చేసుకునైనా, అలాగే మా తండ్రి తన కుమారుని జ్ఞాపకం చేసుకునైనా, తన కుటుంబం మొత్తం తన పిల్లలు మొత్తం జ్ఞాపకం చేసుకుని కోరుతండి, తన మనవరాలు మనవడు జ్ఞాపకం చేసుకుని కోరుతున్న తండ్రి. అలాగే మా తండ్రి బిడ్డ ఉంటున్న నివాసుడు అయా మీరే అయా కాపుదల ఉంచమని కోరుతున్న తండ్రి. అయా దుష్టుడు ఏమాత్రం గెలుపుడు కూడా దుష్టుడు ప్రతి ప్రయత్నాన్ని యేసు నామమున కాల్చి వేస్తున్న తండ్రి. బిడ్డ మా తండ్రి ఎంతో విశ్వాసంతో బిడ్డలు మా తండ్రి సన్నిధికి వచ్చారు మా తండ్రి. అయ్యా బిడ్డ భారం మొత్తం నీపై వేసిందండి, బిడ్డల చింత యావత్తు నీపై వేసిందండి. మీరే సహాయం చేయడం సమర్థులని రూఢిగా నమ్ముతున్నారు తండ్రి. అయ్యా బిడ్డల ప్రార్థన ఈ మధ్యాహ్న కాలం ఆలకించి మీరే జవాబు దయచేయడం కోరుతుందండి. బిడ్డల మధ్య కుటుంబాలు కూడా ఏదైతే అయా మా తండ్రి చిక్కుల పరిస్థితి చిక్కులు పెట్టాలని చూస్తున్న ప్రతి ఒక్క అపవిత్ర క్రియలని యేసు నామమున లయమైపోవునుగాక. అయా మా తండ్రి ప్రభా ఆ కుటుంబాల చుట్టూ కాపుదల దయచేసి కోరుతండి. వారి శత్రువులు కూడా మిత్రులుగా మార్చమని కోరుతండి. ఆ కుటుంబంలో ప్రతి ఒక్క అవసరాలు క్రీస్తు యేసు నామమున తీర్చబడును గాక. ఆ గొప్ప దేవానికి వందన. ఈ మధ్యాహ్న కాల సమయం మా తండ్రి తనని జ్ఞాపకం చేసుకున్న తండ్రి ప్రభా పేరు పేరు జ్ఞాపకం చేసుకున్న బిడ్డల ప్రతి బలహీనత కూడా యేసు నామమున వెలుపల ఆజ్ఞాపిస్తుంది తండ్రి. బిడ్డకు మంచి ఆరోగ్యం, సుఖమైన సులువైన మీకు దయచేసి కోరుతండి. బిడ్డ ఎక్కడున్నా ఏ ప్రాంతం ఉన్నా బిడ్డలందరూ కూడా నీకు మహిమకరంగా జీవించను మా తండ్రి, నీకు సాక్షులుగా జీవించను మా తండ్రి. అయ్యా బిడ్డలు చూసి అనేకులు మా తండ్రి అయ్యా నిన్ను సొంత రక్షణ అంగీకరించారు మా తండ్రి. అనేకులకు మాదిరికరంగా ఉండాలి మా తండ్రి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచమని కోరుతున్నారు తండ్రి. గొప్ప దేవానికి వందనైనా. అలాగే మా తండ్రి మొదలు రూతమ్మ గారి పక్ష జ్ఞాపన చేస్తాను. బిడ్డల ముట్టునైనా స్వస్థపరిచి బాగు చేయమని కోరుతాను. బిడ్డల మొత్తం కాళ్ళ నొప్పి నుంచి, మోకాళ్ళ నొప్పి నుంచి, నడుము నొప్పి నుంచి మా తండ్రి మీరే ముట్టి స్వస్థపరిచి బాగు చేయని కోరుడు. బిడ్డకు మంచి కనిష్ట కూడా దయచేయమని కోరుతండి. బిడ్డల ప్రతి బలహీనత యేసు నామమున మా తండ్రి వెలుపల ఆజ్ఞాపిస్తుంది. బిడ్డల మా తండ్రి ప్రభా అయా పట్టి పీడిస్తున్న దురాత్మ క్రియలని యేసు నామమున లయమైపోవును గాక. మా గొప్ప దేవానికి వందన. ఈ మధ్యాహ్న కాల సమయంలో తల్లిని దర్శించమని కోరుకుంటూ బిడ్డలు మాత్రం ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని కోరుకుంటూ అలాగే మాత్రం మీరు కూడా జ్ఞాపకం చేసుకునైనా బిడ్డ మాత్రం ఎంతో ప్రయాసపడుతుంది మా తండ్రి. నీ పరిచర్యను ఇంకా బాహుబలిగా వాడుకోమని కోరుకుంటుంది. అయ్యా నీ చిత్తం నీ బిడ్డ పక్షాన ఏమైందా మా తండ్రి, నీ చిత్తమే బిడ్డ జరిగించమని కోరుతుంది. బిడ్డల ప్రతి బలహీనతను యేసు నామమున వెలుపల ఆజ్ఞాపిస్తుంది. అయ్యా బిడ్డ మాత్రం కలవరపరుస్తున్న దురాత్మ ప్రభా యేసు నామమున వెలుపల ఆజ్ఞాపిస్తుంది తండ్రి. మధ్యాహ్న కాల సమయంలో మా తండ్రి బిడ్డ నోటికి బూరగా ఉండి మా తండ్రి ప్రభా మీ యొక్క సన్నిధిలో బలమైన పాత్రగా వాడుకోమని కోరుకుంటూ అయా పాటల ద్వారా అలాగే మాత్రం వాక్యం ద్వారా ప్రార్థన ద్వారా ఇంకా అనేకులకు మాదిరికరంగా మా తండ్రి, అనేకులకు ఉజ్జీవపరిచే విధంగా మా తండ్రి, అనేకులకు మా తండ్రి ప్రభా అయా మా తండ్రి తల్లిలాగా మా తండ్రి ఇంకా బాహుబలంగా వాడుకోమని కోరుకుంటుంది. అలాగే బిడ్డల ప్రతి బలహీనత యేసు నామమున వెలుపల ఆజ్ఞాపిస్తాను. బిడ్డ మా తండ్రి ప్రభా రాత్రంతా కూడా ఎంతో ప్రయాసపడి అయా నీ పరిచర్య కోసం అయా మా తండ్రి సేవ కోసం చేయాలని మా తండ్రి ప్రభా అయా బిడ్డ అయా మా తండ్రి ప్రభా చదువు లేకపోయినా జ్ఞానం లేకపోయినా నీవే జ్ఞానమని ఎంచుకొని ప్రభా నీవే సమస్తమని ఎంచుకొని మా తండ్రి ప్రభా నీ సేవ చేయడానికి వచ్చిన బిడ్డను మా తండ్రి ప్రభా ఇక్కడ మా తండ్రి ప్రభా ఉండి పరిచర్య చేస్తున్న ఈ యొక్క పరిచర్యను ఈ పరిచర్య చుట్టూ కాపుదల దయచేయమని కోరుతుంది. బిడ్డ చుట్టూ ఈ పరిచర్య కాపుదల దయచేయమని కోరుతుంది. దుష్టుడు ఏమాత్రం గలివి బిడ్డను వెళ్ళి మా తండ్రి దుష్టుడు ప్రతి ప్రయత్నం యేసు నామమున కాల్చివేస్తుంది తండ్రి.
వెలిచెల గ్రామంలో మా తండ్రి నిన్ను ఆరాధించుటకు మా తండ్రి ఒక చక్కని మందిరం మాకు అనుగ్రహించమని కోరుతుంది తండ్రి. గొప్ప దేవా, ఈ యొక్క స్థలంలో చేయబడిన ప్రతి ప్రార్థన నీకు అంగీకారములగును గాక మా తండ్రి. నీ చిత్తమైతే పక్కన స్థలంలో ఒక చక్కని మందిరాన్ని మా తండ్రి ప్రభా మీరు అనుగ్రహించమని కోరుతుంది. అందుకు కావాల్సిన పైకాన్ని దయచేయండి, అందుకు కావాల్సిన ద్వారాలు తెరవనైనా, అందుకు కావాల్సిన మార్గాలు తెరవమని కోరుతుంది. అందుకు కావాల్సిన స్పాన్సర్ కూడా లేవనెత్తమని కోరుతున్నాను తండ్రి. గొప్ప దేవానికి ప్రతి ఒక్క మెటీరియల్ యేసు నామములో సమకూర్చబడును గాక. యేసునికి వందన, గొప్ప దేవానికి వందన. ఇంకా మా మధ్య లేనటువంటి ప్రభా, అయ్యా మా తండ్రి సోమ పక్ష జ్ఞాపన చేసిన తండ్రి, అలాగే మా తండ్రి ఎల్లమ్మ పక్షాన, ఎలిషమ్మ పక్షాన జ్ఞాపన చేసిన తండ్రి, అయ్యా బుచ్చిరమ్మ పక్షాన జ్ఞాపన చేసిన తండ్రి, సోమ బాబు జ్ఞాపన చేసిన తండ్రి, బిడ్డలు మా తండ్రి ప్రభా, నీ సన్నిధికి ఏ కారణం చేత రాలేరు మా తండ్రి, దయతో వారు క్షమించి మా తండ్రి, మరొక వారు వారి సన్నిధి కనపడుటకు నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించే బిడ్డగా సహాయం చేయమని కోరుతండి. అలాగే మా తండ్రి కృష్ణను జ్ఞాపకం చేసుకొని అయినా అయ్యా మాది ఏదైతే మా తండ్రి బైక్ మీద పడి యాక్సిడెంట్ అయినా విన్నాం తండ్రి, ఆ బిడ్డను ఇప్పుడే ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని కోరుతండి. అయ్యా మా తండ్రి ఇప్పుడు ఏదైతే అయ్యా డ్యామేజ్ అయిందో ఆ ప్రాంతాన్ని మీరు సరిచేయమని కోరుతున్నాను తండ్రి. అయ్యా అరికాలు మొదలు నడుము మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని కోరుతండి. అలాగే మా తండ్రి సోమన్న పక్ష జ్ఞాపకం తండ్రి, ఆ యొక్క పక్షవాయువు నుంచి పోతే కాలు చేయి పలు చేసి ఉన్నాడు మా తండ్రి. ఆ బిడ్డ కాలును ముట్టినైనా చేతిని ముట్టినైనా మీరే ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని కోరుతండి. చుట్టుపక్కల వారితో సమాధానం దయచిన, అలాగే సుగుణమ్మను జ్ఞాపకం చేసిన అటు మోకాళ్ళ నొప్పి నుంచి అయ్యే కీళ్ళ నొప్పుల నుంచి మీరే ముట్టి స్వస్థపరిచి బాగు చేసిన మన జ్ఞాపకం చేసుకుని సుగుణమ్మని జ్ఞాపకం చేసుకుని కోరుతుంది తండ్రి. అలాగే మా తండ్రి బుడంకమ్మని జ్ఞాపకం చేసుకునైనా, బుచ్చమ్మని జ్ఞాపకం చేసుకునైనా, ఇంకా మా తండ్రి మర్చిపోయిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునైనా, అలాగే మా తండ్రి స్మైలీకను, వెన్నెలను కూడా జ్ఞాపకం చేసుకుని, రేఖను జ్ఞాపకం చేసుకునైనా, రామూర్తిని జ్ఞాపకం చేసుకున్నా, అయ్యా రేఖ కూడా మా తండ్రి నీ సన్నిధిలో పనికొచ్చే పాత్రగా వాడుకోమని కోరుకుంటూ, ఇప్పుడు ఎక్కడున్నా మా మధ్యకు నడిపించి నీ సన్నిధిలో పనికొచ్చే పాత్రగా వాడుకోమని కోరుకుంటూ, నీ చిత్తం ఇప్పుడు చేయమని చిత్తం జరిగించమని కోరుకుంటూ, అయ్యా మా తండ్రి ప్రభా, అయ్యా జగదీలో ఉన్న కుటుంబాన్ని కూడా కృపలో జ్ఞాపకం చేసుకున్న, ప్రేమించిన వాహన కృపలో జ్ఞాపకం చేసుకుని కోరుకుంటాను. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఇప్పుడు మాకు ఆశ్చర్యకరంగా, అద్భుతకరంగా అయ్యా మా తండ్రి బిడ్డల ద్వారా మీరే మహిమ పొంది నమ్ముతున్న తండ్రి. ఇప్పుడు చేసిన ప్రతి ప్రార్థన మీరు విన్నందుకు కోట్లాది వందనాలు, కోట్లాది కృతజ్ఞతలు చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత పొందుకోమని నజరేయుడగు యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు రక్తమే సంపూర్ణ విజయము, సమాధానం కలుగును గాక.